హాయ్ అందరూ నమస్తే, నేను మీ శ్రీనివాస్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పాదయాత్ర చేయబోతూ ఉన్నారు. జగన్ 2.0 పాదయాత్ర స్టార్ట్ చేస్తాను అని చెప్పేసి ఈరోజు ప్రకటించారు కదా. ఏలూరు చెందినటువంటి ఆ పార్టీ నాయకుల ఒక మీటింగ్లో ఈరోజు చెప్పుకుంటూ వచ్చారనమాట. సరే, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేయడం కొత్త ఏమీ కాదు, ఇంతకుముందు కూడా చేశారు పాదయాత్ర, ప్రతి ఒక్కరితో కలుసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి అంటే అదే జగన్ అంటే జనం, జనం అంటే జగన్ అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పదే పదే చెప్తూ ఉండడం చూస్తూ ఉంటాం. అలాగే చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ 1.5 ఇయర్ కాలంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ కార్యక్రమాన్ని బయటకు వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చేటువంటి జనాలు మనం చూస్తూ ఉన్నాం. సో ఈ వస్తున్న జనాల్ని వీళ్ళు చెప్తుంది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ శ్రేణులు చెప్తుంది ఏంటంటే ఇదంతా ఒక ఆర్టిఫిషియల్గా వీళ్ళు చూపిస్తున్న విషయం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక 4,000 మందో ఒక 10,000 మందో ఒక ఉంటారు. వాళ్ళందరూ కూడా ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా వాళ్ళే ఉంటారు, వాళ్ళనే పెట్టుకుని చూపిస్తారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అని చెప్పడం కూడా మనం చూస్తూ ఉన్నాం. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి అదృష్టం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలు జనాలు రావడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇదే కాదు, జగన్మోహన్ రెడ్డికి ఒక సినిమాలో సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి ఎవరైతే ఒక పెద్ద హీరో ఉంటారు కదా, ఒక పెద్ద హీరోకు ఉండేటువంటి ఒక ఫాలోయింగ్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి సొంతం. ఇన్ జనరల్గా పాలిటిక్స్లో ఉండేటువంటి నాయకులకి ఇంత పెద్ద ఎత్తున జనాలు రావటం అనేది అరుదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే అదృష్టం ఏంటంటే జనాలు ఎక్కడికి వెళ్ళినా జగన్ వెళ్తే వచ్చేస్తారు, వస్తున్నారు. చాలా సందర్భాలు చూసాం మనం. సో ఇది లేదని చెప్పేదైతే కాదు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వెళ్తే జనాలు వస్తారు. కానీ దాన్ని నిలుపుకోవడంలో, దాన్ని చేసుకోవడంలో ఆ పార్టీ అక్కడ ఉండేటువంటి నాయకులు ఎలా ఉన్నారు ఏంటి అనేది అతని సబ్జెక్ట్ వదిలేసేయండి. కానీ జగన్మోహన్ రెడ్డి వెళ్తే జనాలు రావడం అనేది మాత్రం వస్తారు. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తూ ఉంటాయో అదే విషయాన్ని చాలా సందర్భాల్లో మనం కూడా చూస్తాం. చాలా రాజకీయ విశ్లేషకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పే విషయాలు కూడా ఇది. అయితే ఈ పాదయాత్ర చేస్తే అధికారంలోకి రావడం అనేది ఒక సెంటిమెంట్గా మారిన సందర్భాలు మన రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. అప్పుడు ఎవరైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ, అలాగే ఇలా జగన్మోహన్ రెడ్డి గారు చేసినప్పుడు కానీ, ఏదైతే 2024 ముందు యువగళం పేరుతో లోకేష్ గారు చేసిన సందర్భం కానీ, ఇలా పాదయాత్రల పేరుతో ఎవరైతే వెళ్తూ ఉంటారో పాదయాత్రలు చేసిన తర్వాత అదే పాదయాత్ర చేసిన పార్టీ నాయకులు నెక్స్ట్ ఎలక్షన్స్లో అధికారంలోకి రావడం అనేది ఒక సెంటిమెంట్గా మారిన విషయం, ఒక సందర్భం మన రాష్ట్రంలో ఉంది. అయితే ఇక్కడ పాదయాత్ర ఇదంతా ఏంటి అనేది దీనిపైన ఒకసారి మనం మాట్లాడుకుంటే కనుక, ఈ పాదయాత్ర చేస్తానని చెప్పిన దగ్గర నుంచి కూడా వైసీపీ శ్రేణుల్లో ఒక ఆనందం, ఆపోజిట్ వర్గాలు ఏవైతే తెలుగుదేశం పార్టీ ఉందో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మీడియాలో కానీ ఆయా ఛానల్స్లో వస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఇంక వేరే వేరే కథనాలు. అంటే జగన్మోహన్ రెడ్డికి జనాలు లేరని అంటూ ఉన్నారు. సో అటువంటి నాయకుడు పాదయాత్ర చేస్తే ఏంటి, ఏం చేస్తే ఏంటి అనేది మనకు తెలియదు. కానీ అక్కడ ఏంటంటే, అంటే నేను రెండు పక్కల ఉండే విషయాన్ని ఒక చెప్పే సందర్భంగా నేను చెప్తున్నాను అంతే, ఇంకేం కాదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసేటువంటి అభిమానులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం, ఆ పార్టీ అంటే అభిమానం ఉండేటువంటి దీంతో పనిచేసేటువంటి అభిమానులు ఎవరైతే ఉన్నారో, ఇంతకుముందు కూడా అంటే 2019కి ముందు వైసీపీ నిజంగా అధికారంలోకి వస్తారో తెలియదు. కానీ వైసీపీ అంటే అభిమానం, జగన్ అంటే అభిమానం, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం మనం పనిచేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి కోసం మనం పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టాలి అని చెప్పేసినటువంటి దీనిలో పలు రకాల స్థాయిల్లో, వాళ్ళకున్న స్థాయిల్లో, ఎవరి స్థాయిల్లో వాళ్ళు 19 ముందు పార్టీ కోసం పనిచేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ తర్వాత ఏం జరిగిందో మనం చూస్తాం. సో ఆ విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి, అంటే ఓడిపోయిన తర్వాత 2024లో ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, నేను అధికారం ఉండే సమయంలో నేను పార్టీ నాయకుల్ని, పార్టీకి చెందినటువంటి ఎవరైతే అభిమానులు ఉంటారో కార్యకర్తల్ని కలుసుకోలేకపోయాను. సో ఆ పని ఇప్పుడు అదే అటువంటి పరిస్థితి ఇప్పుడు ఉండదు. జగన్ 2.0 కార్యకర్తకే అధిక ప్రాధాన్యత ఇస్తాను, కార్యకర్తని బాగా చూసుకుంటాను అని చెప్పేసి అని ఓపెన్గా స్టేట్మెంట్ ఇవ్వడం కూడా మనం చూస్తాం. కానీ ఇక్కడ వైసీపీ శ్రేణుల్లో ఒకంత ఇప్పటికీ కూడా ఇది చాలా మందిలో ఉన్నటువంటి విషయం అండి. నేను ఈ విషయాన్ని మీకు చెప్తూ ఉన్నాను అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు కూడా చెప్పారు, వచ్చారు ఆ 5 సంవత్సరాలు ఏదైతే 19 నుంచి 24 మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఓకే సీఎం, తన ఒక దీనిలో చూసుకోలేకపోవచ్చు రాష్ట్రం మొత్తం. కానీ ఆ జిల్లా స్థాయి నాయకులు కానీ, ఆ నియోజకవర్గ స్థాయి నాయకులు కానీ, ఆ పార్టీ కోసం పనిచేసినటువంటి వర్గాలు ఏవైతే ఉంటాయో, పనిచేసినటువంటి అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నిజంగానే గౌరవప్రదంగా చూసుకున్నారంటే ఖచ్చితంగా చాలా చోట్ల చూసుకోలేదనే మాటే ఎక్కువ వినిపిస్తూ ఉన్నమాట వాస్తవం. 2019 ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సోషల్ మీడియా అనేది చాలా బలం, అంటే ఇప్పటికీ బలం ఉందనుకోండి. కాకపోతే ఆ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఒక హార్ట్ఫుల్గా ఏదో ఆశించో ఏదో చేస్తారని కాదు, కానీ ఒక గౌరవం కూడా లేదనేది అనేటువంటి ఒక ఫీలింగ్ ఆ పార్టీలో ఉన్నటువంటి చాలామందిలో ఉన్నటువంటి ఒక విషయం అన్నమాట. అలాగే వీళ్ళు 2024 ఎలక్షన్స్ ముందు కూడా మీ అందరూ కూడా సోషల్ మీడియాలో మీ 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 దీనిలో ప్రతి ఒక్కరు పనిచేయండి, యాక్టివ్గా పార్టీ కోసం పనిచేయండి, ఖచ్చితంగా మిమ్మల్ని గుర్తిస్తుందని చెప్పినా కానీ ఏదైతే ఆ ముందు ఉన్న ఎక్స్పీరియన్స్ ఆ 24లో ఎవరు పెద్దగా ఇచ్చేసుకుని పట్టించుకొని పనిచేయలే, మనకెందుకులే అభిమానం ఉంటే ఓటేసుకుందాం చేద్దాం అంతే తప్ప మనం చేయొద్దని చెప్పేసి అని చాలామంది ఇచ్చేసిన విషయం. సో ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు మారినట్టు కనిపిస్తున్నారనేది సరే నేను చెప్పడం కాదు, చాలా న్యూట్రల్గా ఉండేటువంటి మీడియా ఛానల్స్లో వస్తున్న విశ్లేషణలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు 2024లో ఓడిపోయిన తర్వాత ఏదైతే ఆ పార్టీని అభిమానించే వర్గాలు శ్రేణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అప్పుడు నేను పట్టించుకోలేదనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గుర్తించారు. అలాగే ఇప్పుడు కూడా చాలా సందర్భాలు చూస్తూ ఉన్నాం కదా, ఎవరైతే ఆ పార్టీకి చెందినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అంటే వాళ్ళకి వచ్చేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా కలుసుకోవడం, తాడేపల్లిలో కలుసుకోవడం, ఇవన్నీ ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం. సో అందుకే అంటారు కొన్నిసార్లు ఓడిపోవడం కూడా ఆ పార్టీకి మంచి చేస్తుంది అనేది ఇక్కడ కనిపిస్తున్న విషయం. సో జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఖచ్చితంగా మారారనే విషయాన్ని చాలామంది చెప్తూ ఉన్నారు, మారినట్టే కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఆయా జిల్లాల్లో మనకు చాలా జిల్లాలు ఉన్నాయి కదా, చాలా నియోజకవర్గాలు ఉన్నాయి కదా, ఆ జిల్లాలో ఉండేటువంటి నాయకులు ఎలా ఉన్నారు, ఆ నియోజకవర్గం ఉండేటువంటి నాయకులు ఎలా ఉన్నారు అనే దాన్ని బట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ కామన్గా ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ, ప్రాంతీయ పార్టీలో కామన్గా అంటే ఒక వ్యక్తి బేస్గానే నడుస్తూ ఉంటాయి. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి సెంట్రిక్గానే రాజకీయం అంతా నడుస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి గారి అంటే అభిమానంతోనే చాలామంది ఇక్కడ లోకల్గా ఎవరు ఇదున్నా లేకపోయినా జగన్ అంటే అభిమానంతో వాళ్ళందరూ కూడా పనిచేయటం, ఓట్స్ వేయడం, ఓట్లు వేయించడం అనేది చాలామంది చేశారు. సో ఇప్పుడు కూడా అదే అన్నమాట. కానీ ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారే ముత్తుకునే విషయం కాకుండా ఆయా జిల్లాలో ఉండేటువంటి నాయకులు కానీ, నియోజకవర్గంలో ఉండేటువంటి నాయకులు కానీ ఇప్పటికైనా పూర్తిగా మారి ఆయా పార్టీలో పనిచేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వివిధ రకాల స్థాయిల్లో పనిచేసేటువంటి ఒక శ్రేణులు, అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి గౌరవప్రదమైన స్థానం కల్పిస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే పాదయాత్రకి అంటే 1.5 ఇయర్ తర్వాత అంటే సంవత్సరాల తర్వాత వస్తాను అని చెప్పేసి అంటూ ఉన్నారు, అంటే 2027 ఆ సమయం ఉంటుంది. అప్పటికి ఆల్రెడీ ప్రభుత్వంగా ఉండేటువంటి అంటే ప్రభుత్వంకి సంబంధించినటువంటి ఏదైతే వ్యతిరేకత ఉంటుందో ప్రజల్లో ఆ వ్యతిరేకత కూడా తోడయ్యి ఈ పాదయాత్ర ఇవన్నీ ఇదైన తర్వాత ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి ఊపొచ్చే ఇది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మారిపోతేనో, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళు పనిచేస్తేనో కాదు, ఖచ్చితంగా ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా ఆయా స్థాయిల్లో ఆ పార్టీ శ్రేణుల్ని గుర్తించి వాళ్ళందరినీ కలుపుకుంటూ వెళ్తే కనుక ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. నేను ఎందుకు ఏదైనా చెప్తూ ఉన్నానంటే ఇప్పుడు ఒక 40% ఓటింగ్ ఉన్నటువంటి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, సో అటువంటి పార్టీ ఇప్పుడు నేను ఇన్ జనరల్గా మన ఒక న్యూట్రల్ ప్లాట్ఫామ్ ఉండేటువంటి మన ఛానల్ ప్రజాస్వామ్యంలో అధికార పక్షం, ప్రతిపక్షం. ప్రతిపక్షం అనేది ఖచ్చితంగా మనకి బలంగా ఉండాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారైనా, రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినా, తెలుగుదేశం పార్టీ అయినా లేకపోతే కూటమి పార్టీలో ప్రతిపక్షం ఉన్నా కానీ ప్రతిపక్ష పార్టీ చాలా బలంగా కూడా ఉంటే ప్రజాస్వామ్యంలో మనకే మంచిది. సో అందుకే ఏంటంటే నేను ఇప్పుడు ఏంటంటే ఇంకొక 3 సంవత్సరాల కాలం పాటు టైం ఉంది ఈ ప్రభుత్వానికి. ఈ టైంలో చాలా విషయాలు ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ ఉన్నాయి, సో దానికి సంబంధించి మనం చూసాం కదా, ప్రభుత్వం ఒక నిర్ణయంతో పీపీపీలు ముందుకు వెళ్దామని చెప్పానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని ఒక అంశంగా తీసుకొని దానిలో ఏం జరిగిందనేది మనం చూసాం. ఎందుకు అక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి పార్టీ ఉంది కాబట్టి, అంటే అక్కడ నేనంటే పీపీపీ మంచిదా చెడ్డదా లేదా గవర్నమెంట్లోనే ఉండాలా ఆ విషయం నేను ఏం మాట్లాడట్లేదు. అంటే ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఒక పార్టీ, మళ్ళీ 40% ఓటింగ్ ఉన్నటువంటి పార్టీ, సో అధికారంలోకి రావడం పెద్ద విషయం ఏం కాదు కదా. సో అధికారంలోకి వస్తారా రారా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలా 2.0 పాదయాత్ర చేస్తానని చెప్తూ ఉన్నారు. ఆ పార్టీ శ్రేణుల్లో ఎంతమేర నమ్ముతారు, ఎంతమేర పార్టీ శ్రేణులు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పార్టీకి ఒక సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తారనేది అనే దాన్ని బట్టే ఈ 2.0 పాదయాత్ర కానీ నెక్స్ట్ 29 ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది కానీ ఆధారపడి ఉంటుంది. ఇదండి ఓవరాల్గా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర చేస్తానని అంటూ ఉన్నారు. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.